నువ్వు రా యేసయ్య దగ్గరికి. అన్నిటికంటే ముఖ్యంగా నెమ్మదిగా నువ్వు ఉండాలని కోరుతున్నావా? సుఖంగా ఉండాలని కోరుకుంటున్నావా? కోరుకుంటావు కానీ ప్రార్థన అయితే చేయవు, ఆగిపోతుంది, సాగి ఆగిపోదు ప్రార్థన. అవసరాల కోసం వచ్చే వారిని దేవుడు గమనిస్తున్నాడు. చూడండి, అన్నిటికంటే ముఖ్యంగా మొదటిగా ప్రార్థన చేయాలి. మూడవ వచనం చూడండి, ఇది మంచిదియు. ఏది మంచిది?
ఇది మంచి మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది అనై ఉన్నది.
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమై. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థనలో కొనసాగడం మంచి పని చేస్తున్నాం మనం, చెడ్డ పని కాదు. సైతాన్ గానికి చెడ్డ పని, వాడికి ఇష్టం ఉండదు. ప్రార్థన చేసే వాళ్ళంటే కడుపులో మంట, వాడికి ద్వేషము, రోగాలు తీసుకొస్తాడు, బాధలు తీసుకొస్తాడు, సమాధానం లేకుండా చేస్తాడు, కుటుంబంలో అశాంతి తీసుకొస్తాడు. ప్రార్థన అనగానే వాడికి మహాబాధ. నాకు తెలుసు, ఎందుకంటే నేను ఎంత ఎక్కువ సైతాన్ పోరాడాలంటే ప్రార్థనలో ఉన్నప్పుడు వాడు టాటా బై బై కానీ మంటలు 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 కూడా. ఉట్టిటి ప్రార్థన నేను చెప్తున్నా, అందరు ప్రార్థన చేశారు, చాలా సంతోషం, నేను అంటలేను, మిమ్మల్ని నేను విమర్శించడం కాదు. నువ్వు గట్టిగా ప్రార్థన పట్టుదలతో నువ్వు చేసావా, లోతైన అనుభవంలోనికి వెళ్ళావా? నువ్వు ప్రార్థన చేసినప్పుడు సాతాను పారిపోతున్నాడా, లేకపోతే నీకు విడుదల వస్తుందా, జవాబు వస్తుందా నీ ప్రార్థనకు? మంచిదే, అందరూ ప్రార్థన చేస్తున్నారు, చాలా సంతోషం. కానీ లోతైన అనుభవంలోనికి నీ ప్రార్థనకు జవాబు రావాలంటే యేసయ్య దగ్గరికి చేరాలి నీ ప్రార్థన. నీతిమంతుల ప్రార్థన విజ్ఞాపన మనఃపూర్వకమైనది, మనఃపూర్వకమైనది. హృదయంలో నుంచి నీ ప్రార్థన రావాలి, వేదన రావాలి, కన్నీరు రావాలి, ప్రసవ వేదన రావాలి. యేసుక్రీస్తు స్వారూప్యంలోనికి నువ్వు పాడాలి. గెత్సెమనేలో చేసిన ప్రార్థన అనుభవంలోనికి రావాలి నువ్వు. అప్పుడు ఆయన నీ ప్రార్థన తండ్రి అని అంటున్నాడు, వీరేమి చేయించున్నారు వీరెరగరు, క్షమించు. యేసయ్య ఎంత శక్తి అండి. ఈరోజు ప్రార్థన నేను చెప్తున్నాను, ఏడా తెగక ప్రార్థన చేస్తే దేవుడు నీకు మేలు చేస్తాడు, నీకు నెమ్మది, సమాధానం. ఈ దేవుని చిత్తం, దేవునికి ఇష్టమైనది ఏంటంటే నీవు నేను ఏడతెగక ప్రార్థన చేద్దాం. సహోదర సహోదరి, ఈ మధ్య నేను ముగించేస్తున్నా. పట్టుదల కలిగి పూర్ణ హృదయంతో ప్రార్థన చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. పదహారు ఇంతకుముందు చదివాం కదా, ఎఫెసీ ఆరు పద్దెనిమిది, సమయమందును అసమయమందును చదువు మళ్ళొకసారి. సహోదరుడ సహోదరి, మధ్యాహ్న సమయంలో యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అన్నిటికంటే ముఖ్యమైనది తిండి తినడం కాదు, లేకపోతే ఇంకేదైనా పని చేసుకుని ఎట్ట బతుకుతారు. అవును, బతకాల్సిన అవసరం, యేసయ్య నీ అవసరం తీరుస్తాడు. మీరు లోక సంబంధమైన విషయాల గురించి ఆలోచిస్తున్నారు కానీ ఆత్మ సంబంధమైన దేవుని గురించి ఆలోచించడం లేదు.